అందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome to Amma videos Kusuma Kumari J. ఈరోజు మనం లక్ష్మీ రావే మా ఇంటికి పాటని శ్రీమతి మల్లెల పాడుతున్నారు, విందాము. వీడియో చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వినేద్దాం రండి.
ఓం శ్రీ మాత్రే నమః. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనదారి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోనూ గోరోజనము, జాజి పువ్వు జలజలోచని ముదముతోన అర్పింతుము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షితలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలశము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు, మేలైన పారిజాతము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. అందముగా జరి అంచు చీరా కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వులు జడలే అల్లి జడ కుచ్చులను కట్టేదమ్మా, మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మా చక్కని పూజ, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి.
అందముగా అడవి పండ్లు, కదళీ పండ్లు, రేగు పండ్లు, మేలైన దానిమ్మ పండ్లు, ఘనముగా ఖర్జూర పండ్లు, పండు వెన్నెలలో నీకు పద్మాసిని నే పూజింప లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి వరలక్ష్మీ రావే మా ఇంటికి.
Keep watching my channel Amma Videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Like, share, comment and subscribe new viewers. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందా మరి.